హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో అండి ఇది. ఒకసారి చూడండి. పల్నాడు జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ శ్రీమతి కృతికా శుక్లా గారు ప్రకృతి వ్యవసాయ పొలాలను సందర్శించారండి. మన ట్రైనీ ఐసీఆర్పిస్ ఉన్నారే, national mission on natural farming క్రింద ప్రతి గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేయించాలని ట్రైనీ ఐసీఆర్పీలను ఎంపిక చేసిన సందర్భంగా వారికి ఇస్తున్న శిక్షణలో భాగంగా ప్రకృతి వ్యవసాయ పొలాల్లో సందర్శించి కూలీలతో కలిసి కలుపు తీసిన కలెక్టర్ గారు అందరికీ ఇన్స్పిరేషనల్గా ఉన్నారండి. ఒక మహిళగా మొట్టమొదటగా ప్రకృతి వ్యవసాయంలోని మరి తొమ్మిది సూత్రాలను చాలా చక్కగా గమనించారు. మరి రైతులందరూ కనీసం ఒక ఎకరంలో ప్రకృతి సాగు మొదలుపెట్టాలని కలెక్టర్ మేడం గారు చెప్పారండి. రబీ సీజన్ ఉంది కదా ఇప్పుడు ప్రస్తుతం. ఈ ట్రైనింగ్ ఐసీఆర్పీలందరూ తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం చేసి చూపించాలని, ప్రతి రైతు చేత కూడా ఒక ఎకరంలో ప్రకృతి వ్యవసాయం ప్రారంభించేలా చేయాలని తెలియజేశారు. మనం నాగేశ్వరరావు గారు ఉన్నారు చూసారా, ఆ నాగేశ్వరరావు గారు అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎకరంతో మొదలుపెట్టి ప్రస్తుతం ఆరు ఎకరాల్లో కూరగాయలు, పూలు, ఫలాలు అన్ని రకాలు సాగు చేస్తూ ఘనజీవామృతం, ద్రవజీవామృతం, దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం అంటే స్వయంగా తయారు చేసుకోవటం వల్ల పెట్టుబడి ఖర్చు తగ్గి లాభం పెరిగి పొలం దగ్గరే వారు పండించిన ఉత్పత్తులన్నీ కూడా అమ్ముకోవడం జరుగుతుందని తెలియజేశారు. జిల్లాలో అయితే ఎనభై రెండు వేల ఎకరాలు ఈ సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేయాలని లక్ష్యంగా పెట్టుకోగా మరి ఇప్పటి వరకు అరవై వేల ఎకరాల్లో పిఎండిఎస్ విధానం వే వేసి ప్రకృతి వ్యవసాయ విధానాల్లో సాగు చేస్తున్నారండి. ప్రతి మండలంలో ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం, అదే బయో రిసోర్స్ ఇన్పుట్ సెంటర్ అంటారు చూసారా, అవన్నీ ఏర్పాటు చేసుకోవటానికి ప్రభుత్వం మనకు మంచి ప్రోత్సహిస్తుంది. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు ఈ సంవత్సరం సర్టిఫికేషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అనేది, దాని ద్వారా ఉత్పత్తులకు మార్కెట్ ధర కంటే ఒకటిన్నర రెట్లు ఎక్కువ ధర లభిస్తుంది. ఇలా సాగు చేయటం వల్ల వినియోగదారులకు ఆరోగ్యకరమైన నాణ్యమైన ఆహారం లభిస్తుంది. కాబట్టి ప్రకృతి సాగులో వాడే ఘనజీవామృతం, ద్రవజీవామృతం, బీజామృతం, కోడిగుడ్డు, నిమ్మరసం ద్రావణం, విత్తన గుళికల తయారీ విధానం ఇవన్నీ కూడా అందరికీ శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. మరి రైతు కూలీలతో మమేకమై వారి కుటుంబ పరిస్థితి, పనుల గురించి కలెక్టర్ గారు తెలుసుకోవటమే కాకుండా వారితో కలిసి కలుపు తీయటం జరిగింది. మరి అలాగే డ్రోన్ పిచికారి విధానాన్ని కూడా రైతులు వినియోగించుకోవాలని సూచించారు. ప్రకృతి ప్రళయాలను సహితం తట్టుకునే శక్తి ప్రకృతి వ్యవసాయానికే సాధ్యం అని తెలియజేశారు.